సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల్ నిజాపురం గ్రామంలో భూభారతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీఐఎస్సి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, సిడిసి చైర్మన్ గడిల రామరెడ్డి, మండల అధ్యక్షుడు సిద్దన్న పాటిల్, market committee chairman Sukumar, vice chairman కంది కృష్ణ, ఎంఆర్ఓ సరస్వతి, సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి, ఎంపీటీసీ మధుసూదన్ రెడ్డి, పంచాయతీ సెక్రటరీ ప్రదీప్ కుమార్, ప్రజా ప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గఫూర్ బి, గఫూర్ బి, రండమ్మా.
ఇక్కడ చూడు.
ఇది ఆయన కబ్జా రానియడంట. భూమి లేదు, దున్నుకున్నారు ఎవరో అంటారు. కానీ
గెలిచిన ఎవరు గెలిచినా గెలిచినట్టే. నేను ఇప్పటి వరకు అవతల వచ్చినా నేను రూపాయి చిక్క నాకు అవసరం లేదు. మన ఇది మనకి లెక్క. నా ప్రాబ్లం ఏమిది? నా ప్రాబ్లం ఒక 9 సంవత్సరం నేను తిరుగుతున్నా ఆఫీసు చుట్టూ. మేడం నాకు పరిచయమే, కానీ ఎప్పుడైనా మేడం బిజీ ఉంటుంది. ఆమె కూడా మనం అనొద్దు. ఎక్కడ పోయినా అక్కడ ఓ బాబు, ఇక్కడ ఓ బాబు అంటారు. నా సమస్య ఇప్పుడు 18 గుంటల భూమి మిస్, ఒకటి 20 భూమి అసైన్మెంట్, సొంత పట్ట భూమి 8 గుంటలు మేడం. 8 20 28 గుంటలు ఎవడో ఉదాహరణగా నాకు పట్ట తీసుకొని పోయారు. నేను రూపాయి చిక్కదని తింటే నేను నానైపోని నేను పెట్టలేను. దొంగ డాక్యుమెంట్ చేసుకున్నాడు. దానికి శిక్ష ఏమో చెప్పండి మేడం. నేను మీ దగ్గర మీకు పైన చెప్తా. నేను మండల ఆఫీసర్ మేడం అంతే, నువ్వు అంతే. నేను తప్పు చేస్తే నేను తల ఉంచుకొని తీసుకోతా ఈ ఊర్లకి. ఒకవేళ మీరు తప్పు చేస్తే నేనేం చేయాలి అంతే. ఓకేనా మేడం?
ఓకే. జొన్నలు కూడా మీరు గోదాంలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడే అందరి అకౌంట్లో కూడా పైసలు పడడం జరిగింది.
భారతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి నిర్మలా జగ్గారెడ్డి టీజీఐఐసీ చైర్మన్ గారికి మరియు ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభుగౌడ్ గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, మాజీ సర్పంచ్ గోపాల్ గారికి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మరియు విష్ణువర్ధన్ రెడ్డి, మన సంజీవ్ రెడ్డి, మిగతా గ్రామ ముఖ్యులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు. ప్రజారాజ్యం వస్తే రైతు రాజ్యం వస్తుందని చెప్పిండ్రు. మరి రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసినప్పుడు రైతులు వారి సమస్యలు చెప్తే, మరి అన్ని సమస్యలు విన్న తర్వాత మా ప్రభుత్వం ఏర్పాటైతే ఈ ధరణి అనే దాన్ని బంగాళాఖాతంలో విసిరేస్తామన్నారు. దాన్ని మాట ఇచ్చిన ప్రకారము ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేసిన మరుక్షణం అనౌన్స్ చేయడం.
కుమార్ వర్తమానం ఇలాంటి
మొత్తం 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 మేడం.
అసలు నంబర్ చెప్పు, అసలు చెప్పు,
నాదిగా అట్లేదు.
నీ పేరు చెప్పు.
విజయ్. నిజాంపూర్.
ఎంత ఉంది భూమి?
మొత్తం 19 గుంటలు మేడం.
ఏమైంది? ఏం కావాలి ఇప్పుడు నీకు?
భూమి లేదు, మళ్ళీ బుక్ లెక్కాలి అంతే.
మళ్ళా బుక్లు ఎక్కాలని అడుగు. ఎప్పుడు తీసేసిండ్రు? ఎప్పుడు? ఎన్నేళ్ళ కింద? 2 ఏళ్ళ అయినా 5 ఏళ్ళ అయినా?
బుక్ ఉన్నదమ్మా, ఇక్కడ బుక్ ఉన్నది. టీఆర్ఎస్లో రాలేదు.
ధరణిలో పోయింది అంతేనా?
ధరలు నవ్వింది మేడం.
ఓకే సరే.
నా పేరు ఆమె కోడలి నేను, సుశీల నా పేరు. మాది 7 ఎకరాల 16 గుంటల భూమి. కాకపోతే ఆయన 20,000 తెచ్చుకున్నా అని సంతకంకు 20,000 సంతకానికి 7 ఎకరాల 16 గుంటల భూమి ముద్ర చేసుకున్నాడు ఆంధ్ర ఆయన.
ఎప్పుడు?
మాది మాకు చేసిస్తాను
ఎన్నేళ్ళు అయింది?
ఎన్నేళ్ళు అంటే ఇప్పుడు సంవత్సరం దగ్గర వస్తుంది వచ్చు.
10 ఏళ్ళు అవుతుందా? అది రూల్ చూస్తారు, ఎంఆర్ఓ చూస్తారు, ఆ రూల్ ఏముందో చూస్తారు.
అదొకటి మాకు సాయం చేసేది మేడం మీరు కూడా.
ఈ చట్టంలో భూభారతి చట్టంలో ఏముంటే అది చేస్తాం.
సరే,
మళ్ళీ చేయలేం కానీ రూల్ ప్రకారంగా చేస్తాం.
అదొక్క సాయం చేయండి మీకు.
చూస్తారు అది. నువ్వు ఇచ్చిన కదా దరఖాస్తు సుశీల ఇచ్చినా సరే.
అంటే మా నాయనలు ఇద్దరు, మా పెద్దనాయన పిల్లలు లేరు, ఎవరు లేరు. మా చంద్రకి ఇద్దరు ఇద్దరు కొడుకున్నా భూమి 30 అంతెక్కింది, 36 గుంటల భూమి ఎక్కలేదు. తిరిగి తిరిగి కాళ్ళరిపోతుంది.
వస్తుంది.
ఇప్పటికి భూమి అయితే సార్. తిరిగి తిరిగి ఇప్పుడు సంవత్సరం అయితే ఇంకా పేపర్ను మేడం చూడమాను, ఎప్పుడో ఇచ్చిన పేపర్ ఇప్పటికి భూమి అయితే లేదు.
కార్యదర్శి, నా పేరు ప్రదీప్ కుమార్. ఈరోజు నిజాంపూర్ గ్రామంలో భూభారతి సదస్సు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానికి ఎంఆర్ఓ గారు మరియు ఆర్ఐ గారు మరియు రెవెన్యూ సిబ్బంది హాజరవడం జరిగింది. మేము కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసినాము. గ్రామస్తులందరూ దాంట్లో పాల్గొని వాళ్ళకున్న వివిధ రకాల భూ సమస్యలన్నీ తెలుపుకోవడం జరిగింది. వాళ్ళకు ఉన్న ఏమైనా పేరు మార్పిడి కానీ, లేదంటే వారికి ఏమైనా పట్టా పాస్బుక్లో పేరు మిస్ అయినా, లేకపోతే భూమి తక్కువ పడ్డా, అలాంటి ఏమైనా ఉన్న సమస్యలు వాళ్ళు అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. వాళ్ళు ఈ నెల 20 తర్వాత వాటికి సంబంధించిన పరిష్కారాలు వాళ్ళకి తెలపడం జరుగుతుంది. మరియు ఈ యొక్క కార్యక్రమానికి తాజా మాజీ ప్రజాప్రతినిధులు మరియు గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
ఇప్పుడే కాకుండా తర్వాత కూడా వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నా ఈ రోజు కాకుండా ఆ తర్వాత కూడా వాళ్ళకి ఎంఆర్ఓ ఆఫీస్లో ఏమైనా సమస్యలు ఉన్నా సబ్మిట్ చేయమని చెప్పడం జరిగింది. ముఖ్య అతిథులుగా ఈరోజు నిర్మలా జగ్గారెడ్డి మేడం గారు, టీజీఐఐసీ చైర్మన్ గారు హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది.
తలారి నీలమ్మ మనయ్య,
అధ్యక్షుడు కదా.
సాజిద్ అలీ లేదా బాల నింబోజీ అంజమ్మ, అంజమ్మ వాళ్ళు ఉన్నారా? బి మానయ్య అడవయ్య, అంజమ్మ, అంజమ్మ తీసుకోండి. బి మానయ్య అడవయ్య రెండు, మేనగారి రాములు బాగయ్య, రామ పెంటయ్య, మీరా పెంటయ్య, లక్ష్మమ్మ దుర్గ, ఎం గోపాల్ ఇల్లయ్య, జోడిగల నరసింహులు, వెంకయ్య నాగయ్య లేదా? బి బాల జయలక్ష్మమ్మ లేదా? ఎవరమ్మా? లక్ష్మములు వెంకయ్య కాదు కదా, మన ఊళ్ళో కనిపించే రాములు. అండి, నా పేరు సరస్వతి, తహసీల్దార్ సదాశివపేట్. సో సదాశివపేట్ మండలంలో 30 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. 3వ తేదీ జూన్ నుండి 20వ తేదీ వరకు ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించబడుతున్నాయి. రోజు 2 టీములు, ఒకటి తహసీల్దార్ అధ్యక్షతన, రెండవది డిప్యూటీ తహసీల్దార్ అధ్యక్షతన 2 టీములు గ్రామాలలోకి వెళ్ళి వాళ్ళ రెవెన్యూ సమస్యలు ఏమున్నాయో అక్కడ అర్జీలు స్వీకరించడం జరుగుతుంది. అందులో భాగంగా మనకి ఈ రోజు వరకు 27 గ్రామాలు పూర్తయినాయి. ఆ 27 గ్రామాలలో సుమారుగా మనకి 800 వరకు దరఖాస్తులు రావడం జరిగింది. రేపటితో సదాశివపేట మండలంలో రెవెన్యూ సదస్సులు ముగుస్తున్నాయి. సో రెవెన్యూ సదస్సులు ముగిసినా కూడా ఇంకేమన్నా అర్జీలు ఉన్నా కూడా మండలంలో అప్లికేషన్స్ ఇవ్వచ్చు. ఈ రెవెన్యూ అప్లికేషన్స్ అన్నీ కూడా 20వ తేదీ తర్వాత ప్రతి గ్రామంలోకి మళ్ళీ రెవెన్యూ టీం వెళ్ళి వాళ్ళ అనుభవము అట్లాగే రికార్డులు అన్నీ చూసిన తర్వాత పరిష్కరించబడుతుంది. ఇప్పటి వరకు మనకి మండలంలో సుమారుగా 800 అప్లికేషన్స్ వచ్చినాయి. ఈ రోజు ఇక్కడ నిజాంపూర్ గ్రామంలో దాదాపు 60 అప్లికేషన్స్ వచ్చాయి ఇప్పటి వరకు.
ఇప్పటిదాకా ఎన్ని పరిష్కారం?
20వ తేదీ తర్వాత పరిష్కారం జరుగుతుంది. ప్రతి ఒక్కరి భూమిలోకి వెళ్ళి అనుభవంలో ఉన్నారా లేదా, ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా, కోర్టు కేసులు ఉన్నాయా, ఇవన్నీ ఎంక్వైరీ చేసుకొని చేయాల్సి వస్తుంది. కాబట్టి మనకి 20వ తేదీ తర్వాత 30 నుంచి 45 రోజుల లోపు అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాం.
ఎవరైనా ముఖ్య అతిథులుగా ఎవరు?
ఈరోజు మన నిజాంపూర్ గ్రామానికి
చర్చ కార్యక్రమం ఈరోజు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఎంఆర్ఓ గారు, అలాగే మిగతా సిబ్బంది, సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారు, మార్కెట్ చైర్మన్ కుమార్ గారు, వైస్ చైర్మన్ కృష్ణ గారు, అలాగే ఎక్స్ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి గారు, మరి సంజయ్ రెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, అలాగే డైరెక్టర్స్, మార్కెట్ చైర్మన్ డైరెక్టర్స్, మరి ఇక్కడ ఇచ్చేసిన గ్రామ పెద్దలకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మున్సిపల్ చైర్మన్ సర్పంచ్కి, అలాగే పత్రికా విలేకరులకి నమస్కరిస్తూ, ముఖ్యంగా దీని ఉద్దేశం మీ అందరికి అర్థమై ఉంటుంది. ఇప్పటికే అప్లికేషన్స్ రావడం జరిగింది, ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. మరి ప్రతి అప్లికేషన్ ఇచ్చిండ్రు అంటే మరి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డారో అనేది మనకు అర్థమవుతుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు మరి ఒక కమిటీని వేసి, ఇప్పుడేదో మన ఒక ఊర్లోనే 45 వచ్చినాయి, ఇప్పటికి మళ్ళీ అప్పటి వరకు మరి ఇంకా కూడా 10 వరకు కూడా రావచ్చు. రాష్ట్రమంతా కూడా దీన్ని అవగాహన చేసుకొని అనుభవజ్ఞులైన ప్రతి ఒక్కరిని కూడా ఆ కమిటీలో చేర్చి ఒక్కొక్క సమస్యను ఎట్లా నివారించాలి, గత ప్రభుత్వం చేసిన అంతకుముందు కూడా తప్పులు జరిగినవి ఉన్నాయి, మరి ఈ తప్పులను సవరించాలంటే ఏ సిస్టంగా పోవాలి, మరి వాళ్ళకు భూమి ఉన్న వ్యవసాయదారునికి ఏ విధంగా న్యాయం చేయాలని కమిటీ మెంబర్లు ఆలోచన చేసి ప్రతి సమస్యకు మార్గం అనేది తీసుకురావడం జరిగింది. మీకు తెలుసు సమస్యలు, ఈ ఊర్లో ఎంతమంది సమస్యలు ఉన్నాయి మీ అందరికీ తెలుసు. ఒకరేమైందంటే ఇనాం భూమి ఉంటుంది, అది మనకు పట్టా కావాలని కొంతమంది.